స్వయం సహాయక సంఘాల మహిళలు మంచి పనితీరుతో అన్ని రంగాల్లోనూ ఎదగాలని, ఆర్థిక, సామాజిక తదితర రంగాలలో మరింత ఎదగాలని, మన పొదుపు సంఘాలు ప్రపంచ దేశాలకు మార్గదర్శకమని, రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా మహిళలకు అండగా వారి ఉన్నతికి సహాయ సహకారాలు అందిస్తోందని, స్వయం సహాయక సంఘాల సభ్యులు, లీడర్లు, డిఆర్డీఏ సిబ్బంది ఆర్థిక అవకతవకలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. శుక్రవారం ఉదయం Tirupati టీటీడీసీ భవనంలో Tirupati జిల్లా సమాఖ్య సర్వసభ్య సమావేశం రెండవ వార్షిక మహాసభ సమావేశానికి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, Tirupati కొత్త జిల్లా ఏర్పడిన తర్వాత మనం జిల్లా మహిళా సమాఖ్య సర్వసభ్య సమావేశం రెండవ వార్షిక మహాసభకు హాజరవడం తనకు ఎంతో సంతోషకరంగా ఉందని పేర్కొన్నారు. 1995వ సంవత్సరంలోనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పొదుపు సంఘాలు ఏర్పాటు చేశారని, నేటికి సుమారు 30 సంవత్సరాలయ్యాయని, మన రాష్ట్ర స్వయం సహాయక సంఘాలు ప్రపంచవ్యాప్తంగా మన్ననలు పొందాయని తెలిపారు. స్వయం ఉపాధి అవకాశాలు పెంపొందించుకుని ప్రతి కుటుంబం ఆర్థికంగా ఎదిగేలా సదరు సంఘాలు బలోపేతమయ్యాయని తెలిపారు. చాలామంది మహిళా పొదుపు సంఘాల సభ్యులు వారు ఏ విధంగా ఆర్థికంగా ఎదిగారని, వారి కుటుంబానికి ఏ విధంగా అండగా నిలిచారని ఆదర్శవంతంగా తెలిపారని అన్నారు. మన ఆంధ్రప్రదేశ్లో సంఘాల పటిష్టత ప్రపంచవ్యాప్తంగా మన్ననలు పొందాయన్నారు. గ్రామీణాభివృద్ధి శాఖ సిబ్బంది, అధికారులు మహిళా సంఘాల సమావేశాలకు ఎస్హెచ్జి సభ్యులు క్రమం తప్పకుండా హాజరయ్యేలా, సమావేశాలు నిర్వహణ జరిగేలా చూడాలని, మహిళా సంఘాల అభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి మహిళలను డ్రోన్ దీదీలుగా ఎదగాలని, వాటి వినియోగం చేసేలా మహిళా సంఘాలకు శిక్షణనిచ్చి పటిష్టపరచనున్నారని, టెక్నాలజీని అందిపుచ్చుకోవాలని అన్నారు. డ్రోన్లు వినియోగించి మన ముఖ్యమంత్రి విజయవాడ వరద విపత్తు విషయంలో వరద బాధితులకు ఆహారం, నీరు, మందులు తదితర సామగ్రిని అందించడానికి టెక్నాలజీని వినియోగించి ఆదుకున్నారని తెలిపారు. లఖ్పతి దీదీలుగా మన ప్రధానమంత్రి కావాలని కోరుకుని పలు కార్యక్రమాలు అమలు చేస్తున్నారని, అలాగే మన ముఖ్యమంత్రి స్వయం సహాయక సంఘాల మహిళలు కోటీశ్వరులు కావాలనే ఆకాంక్షతో పలు రకాల చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు. పిఎం సూర్యఘర్ పథకాన్ని ప్రతి మహిళా సంఘాల సభ్యులు సద్వినియోగం చేసుకోవాలని, వారి మిద్దెపైన రూఫ్ టాప్ సోలార్ ప్యానెళ్లు ఏర్పాటు చేసుకుని తద్వారా విద్యుత్ వినియోగించుకోవాలని కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ అందజేస్తుందని తెలిపారు. రాష్ట్రంలో స్వయం సహాయక సంఘాలు స్వయం ఉపాధికి ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. దేశంలో అత్యధిక మహిళా సంఘాలు కలిగి ఆర్థికంగా క్రమశిక్షణతో జీవనోపాధులు సక్రమంగా నిర్వహించుకుంటూ మహిళలు పురుషులకు ధీటుగా అన్ని రంగాల్లో పోటీగా మిన్నగా రాణిస్తూ కుటుంబానికి ఆసరాగా ఉంటున్నారని అన్నారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu one family one entrepreneur అనే పిలుపునిచ్చి ప్రతి కుటుంబం నుండి ఒక ఔత్సాహిక పారిశ్రామికవేత్త తయారు కావాలని ఆకాంక్షించిన మేరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. మహిళలు పొదుపును క్రమం తప్పకుండా సక్రమంగా చేస్తూ తీసుకున్న రుణాలను సక్రమంగా తిరిగి బ్యాంకులకు చెల్లిస్తే బ్యాంకులు స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం విరివిగా రుణాలు అందజేస్తాయని, అదేవిధంగా బ్యాంకులు మహిళా సంఘాలకు రుణాలు అందజేయాలని ఎల్డీఎం విశ్వనాథ్ రెడ్డికి సూచించారు. మహిళలు సామాజికంగా, ఆర్థికంగా ఎదగడానికి ప్రభుత్వం అన్ని విధాలా తోడ్పాటును అందిస్తుందని, దాన్ని అందిపుచ్చుకుని మహిళలు ఎదగాలని తెలిపారు. ప్రతి మహిళ విద్య, అక్షరాస్యత, ఆర్థిక అక్షరాస్యత కలిగి ఉండి క్రమశిక్షణ కలిగి ఉండాలని తెలిపారు. ఉన్నతి, స్త్రీనిధి, బ్యాంకు లింకేజీ తదితర పథకాలను మహిళలు వినియోగించుకుని మరింతగా ఎదగాలని కోరారు. వారు చేసుకునే వ్యాపారాలకు మార్కెటింగ్ మరియు ఇతర సదుపాయాలకు అన్ని విధాలుగా అండగా ఉంటామని కలెక్టర్ తెలిపారు. మహిళలు బ్యాంకు రుణాలు, పొదుపు, జీవనోపాధి కార్యక్రమాల్లో ఎవరైనా ఆర్థిక మోసాలకు, నేరాలకు పాల్పడితే తప్పకుండా కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. అలాగే గతంలో జరిగిన అవకతవకలపై ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోవాలని పథక సంచాలకులు డిఆర్డీఏ వెలుగు వారిని కలెక్టర్ ఆదేశించారు. DRDA project director Shobhan Babu మాట్లాడుతూ Tirupati జిల్లాలోని జిల్లా సమాఖ్యలో మార్చి 31, 2024 నాటికి 34,040 మహిళా సంఘాలు, 3,40,754 మంది సంఘ సభ్యులు కలిగి 1283 గ్రామ సంఘాలు ఉన్నాయని, 34 మండల సమాఖ్యల సభ్యత్వంతో Tirupati జిల్లా సమాఖ్య ఆంధ్రప్రదేశ్ పరస్పర సహాయక సహకార సంఘాల చట్టం 1995 కింద రిజిస్టర్ చేయబడిందని తెలిపారు. జిల్లా సమాఖ్య జిల్లాలోని గ్రామీణ మహిళా సంఘాలు చేపట్టిన పలు కార్యక్రమాలు, ఆర్థిక క్రమశిక్షణ తదితర వివరాలు తెలిపారు. అలాగే జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షురాలు సంధ్య Tirupati జిల్లా సమాఖ్య ఏర్పడి 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో Tirupati జిల్లా సమాఖ్య సర్వసభ్య సమావేశం రెండవ వార్షిక మహాసభ సమావేశం నివేదిక వివరించారు. అలాగే పలువురు స్వయం సహాయక సంఘాల మహిళలు వారి జీవనోపాధులను ఏ విధంగా వృద్ధి చేసుకున్నారనే వివరాలను సభ్యులతో పంచుకుంటూ కలెక్టర్కు వివరించారు. తదుపరి జిల్లా సమాఖ్య నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఎన్నికల అధికారిగా డిపిఎం వెంకటేష్ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహకార శాఖాధికారిణి లక్ష్మి, అదనపు పథక సంచాలకులు వెలుగు ప్రభావతి, జిల్లా స్కిల్ డెవలప్మెంట్ అధికారి లోకనాథం, జెడ్ఎంఎస్ కార్యవర్గ సభ్యులు, మండల సమాఖ్య స్వయం సహాయక సంఘాల లీడర్లు తదితరులు పాల్గొన్నారు.
డ్వాక్రా సంఘాలంటే దేశవ్యాప్తంగానే కాదు, ఇంకా మన దేశం దాటిని కూడా సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అంటే మీరు చేసే మంచి పని మిగతా రాష్ట్రాలు కూడా మన రాష్ట్రానికి వచ్చి యుఎన్ అవార్డు కూడా వచ్చింది మన దానికి. ఎందుకంటే మన అంత అంటే పవర్ఫుల్ అని చెప్పాలి నిజంగా డ్వాక్రా సంఘాలు. ఏ పని కావాలన్నా జిల్లా యంత్రాంగానికి ఫస్ట్ పీడీ డిఆర్డిఏని పిలుస్తారు. పిలిచి నాకు ఇది కావాలి, ఇది చేసి పెట్టంటే వెంటనే ఆ మెసేజ్ ప్రతి ఇంటికి అరగంటలో చేరిపోద్ది. ఇప్పుడైతే వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి కాబట్టి అరగంటలో. అంటే ప్రభుత్వం పథకాలు కానీ, ప్రభుత్వం ఆలోచన విధానాలు కానీ, మిగతా ఏదైనా కానీ, ప్రభుత్వం తీసుకొచ్చే మంచి పనులు కానీ, ప్రభుత్వము ఎట్లా ఏదైనా సమాచారం వెంటనే చేరవేయాలి ఎవరికైనా అంటే డ్వాక్రా సంఘాలకు చెప్తే చాలు, వెంటనే ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అదే రోజు తెలిసిపోద్ది. దాన్ని మనము అంటే ఈ నెట్వర్క్ అంటాం. ఈ నెట్వర్క్ని మనం బాగా వాడుకోవాలి. అంటే ఉపాధి అవకాశాలు పెంచడం కోసం స్వయం ఉపాధి అవకాశాలు రాను రాను వచ్చే కాలంలో స్వయం ఉపాధి ఎక్కువ లాభదాయకం. అన్నీ మీరు ఆలోచించాలి.